ఇక్కడే ఉంది. ఓకే. ఇక్కడ దగ్గరలో ఇంకా ఆడలేదు కన్నా మనకి, అదే కన్నా.
గ్యాస్ బంక్ ఇక్కడ ఒకచాటే బ్రదర్ ఉండేది.
అదే ఆయన.
హాయ్ అండి అందరికీ. నేనైతే ఇంటికి వెళ్ళిపోతుంటే మన బ్రదరు ఒక బ్రదరు బండి పంచర్ అయితే ఇక్కడికి వచ్చి రెంచి అడిగాడండి బిట్టు. సరే అని చెప్పేసి నేను రెంచి ఇచ్చాను. ఉప్పదీశాడు కానీ మనోడి దగ్గర స్టెఫినీ అనేది లేదు. లేకపోతే ఆ స్టెఫినీతో అదే నా దగ్గర అది ఉంటే వీలు బిట్టు ఉప్పదీసామండి. మరి ఆ కుర్రోడు ఏమో గుంటూరు అంట, ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు అన్నా అంటే సరే నేను మా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఫోన్ చేశా. ఫోన్ చేస్తే మూడు ప్లేసులు చెప్పారు కానీ నున్న దగ్గర అక్కడ మా ఏరియాలో ఒకటి ఉందంటే అక్కడికి వెళ్ళామండి. అతను చైన్ అన్నాడు, బతిలాడి చేయించానండి. టైరు అది ట్యూబ్లెస్ టైరే పంచర్ వేయించి ఇంకా మళ్ళీ బిగించుకోవడానికి మనోడి దగ్గర వీలు పెట్టుకోలేదు. మళ్ళీ వెనక్కి వచ్చి నేను ఇప్పుడే వీలు పెట్టే వీలు పెట్టుతో మనోడు టైర్ అయితే బిగించుకున్నాడండి. మరి మనోడి మాటల్లోనే ఒకసారి చెప్తాడు, వినండి. చెప్పు బ్రదర్.
హాయ్ అండి, నా పేరు సాయి, నేను గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ నున్న దగ్గర రాగానే నా ఆటో పంచర్ పడింది. ఎవరిని అడగాలో ఏం అర్థం కాలేదు. ఒక ఆటో వస్తే అన్నయ్యని ఆపాను, ఆ అన్నయ్య వెళ్ళిపోయాడు. కానీ గోపి అన్నయ్య నా కోసం ఉండి సపోర్ట్ చేసి ఒక వన్ అవర్ పైనే అవుతుందండి. నా కోసం ఉండి అన్నయ్య నాకు బాగా సపోర్ట్ చేశాడు. పంచర్ వేయించుకునేదాకా ఉండి మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. డబ్బులు ఏమన్నా తీసుకున్నా అంటే కూడా వన్ రూపీ కూడా వద్దు తమ్ముడు, నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పి అన్నయ్య నన్ను బాగా సపోర్ట్ చేశాడండి. Thank you అన్న, గోపి అన్న.
Okay, thank you brother.
Thank
మీరు నైట్ టైంలో ఎవరైనా తిరగాలనుకుంటే లైన్లో ముఖ్యంగా స్టెఫినీ కంపల్సరీ పెట్టుకోండి. మనోళ్ళలాగా మీరు ఇబ్బందులు పడద్దు. మనకి స్టెఫినీ అనేది ఆటో గుండికాయ లాంటిది. ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు మనకి, అన్ని రోజులు మనవి కాదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటో తోలే సోదరులందరూ స్టెఫినీ పెట్టుకోండి. అలాగే దానికి సంబంధించిన సామాన్లు కూడా కంపల్సరీ మీ దగ్గర పెట్టుకుంటే మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఓకే, అందరికీ బాయ్ బాయ్.
bye friends.
చూశారు కదండి అతని మాటల్లోనే. అతను ఏంటంటే ఆల్రెడీ ఒక అరగంట అలా అయిపోయిందంట అక్కడికి వచ్చి. ఒక ఆటో డ్రైవర్ని ఆపితే వీలు పెట్టి అడిగితే లేదని చెప్పేసి వెళ్ళిపోయాడంట. తర్వాత నేను అప్పుడే వీడియో టోటల్ వేసి ఇంకా అటువైపు గుణదల కరెక్ట్గా యాక్సిడెంట్ ఎక్కడంటే ఇది జరిగింది, గుణదల నాలుగు రోడ్డు సెంటర్ ఉంటుంది కదండి, రైట్ సైడ్లో వైన్ షాపు, చేపలు రొయ్యలు కూడా అమ్ముతారు అక్కడ. అక్కడ జరిగిందండి కరెక్ట్గా కార్నర్లో. మనోడు ఏంటంటే గుంటూరు నుంచి కిరాయికి వచ్చాడంట ఒక ఎనిమిది వందలకు బస్ స్టాండ్ నుంచి, అదే ఎన్ఆర్ రింగ్ రింగ్ రోడ్లకి. సరే దింపేసి గ్యాస్ రిజర్వ్లో పడి ఛాన్స్ అయిపోయింది, గ్యాస్ కొట్టించుకుందాం అని చెప్పేసి మన అక్కడ మెగా గ్యాస్ బంక్ ఉంది కదా, అక్కడికైతే బంక్ దగ్గరికి వెళ్ళడానికి రోడ్ టర్నింగ్ తీసుకున్నాడంటే బండి ఇంకా అది ఏం జరిగిందంటే పంచర్ ఎలా పడిందంటే రాయి అనేది సన్న రాయి కోసుకుపోయింది అన్నమాట. టైరు ట్యూబ్లెస్ టైరే. అలా కోసుకోవడం వల్ల పూర్తిగా గాలి మొత్తం ఒకేసారి దిగిపోయి వీలు కూడా బయటకు వచ్చేసింది. వీలు బయటకు వచ్చేసింది. మనవాడికి అసలు ఇప్పదీయడానికి కూడా చాలా కష్టపడ్డాడు అసలుకి. ఫస్ట్ నార్మల్ రేంజ్ ఇచ్చా, వచ్చిద్దామని రాలేదు. తర్వాత వీలు పెట్టిచ్చా, మనోడు కష్టపడి తీశాడు. ఓపెన్ చేసిన తర్వాత మరి ఎలాగన్నా దీన్ని మరి నాకు ఎక్కడా తెలియదు, మాది గుంటూరు అని అంటే, సరే నేను తెలిసిన మా యూనియన్లో ఒక అన్నకు ఫోన్ చేశా. చేస్తే అన్న ఒకసారి పైపుల రోడ్లో వాళ్ళ నెంబర్ ఇస్తానన్న, ఒకసారి ఫోన్ చేయాలకి వాళ్ళు చెప్తారు, ఎక్కడ ఉంటారో చెప్తారంటే అతను ఫోన్ చేస్తే నేను ఇందాకే షాప్ కట్టేస్తానన్న, పదిన్నర అయిందిగా తొమ్మిదిన్నర దాకా ఉంటాను. ఒకసారి పవర్ గ్రిడ్ దాటిన తర్వాత మటన్ కొట్లు ఉండే దాని పక్కన కుర్రోడు ఉంటాడు ట్వంటీ ఫోర్ అవర్స్, అక్కడికి వెళ్ళండి. లేకపోతే రామవరప్పాడు పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ ఒక చోట ఉంటారు, లేకపోతే ఎనికేపాడన్న, లేకపోతే బస్ స్టాండ్ కాళికాదేవి గుడి ఆపోజిట్ సర్వీస్ రోడ్లో ఉంటారన్న అన్నారు. సరే వీటన్నిటికంటే మనకు దగ్గరగా నున్న అయితే మనకి మనం ఎలాగ ఇంటికి వెళ్ళే దారి, సరే అని చెప్పేసి ఇంకా అక్కడికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాను. నా కుర్రోడు నైట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండడంట పగలబట్టికే. మనోడు ఆల్రెడీ ఒక పెద్ద బీరు కొట్టేసి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటున్నాడు. రమ్మని అయితే రావట్లేదు అంతసేపటికి, నేను రాను రాను చేయనని చెప్పేసి. సరే మనోడు కుర్రోడు బతిలాడి అన్న నేను చాలా దూరం నుంచి వచ్చానన్న ప్లీజ్ అన్న అంటే అతను అప్పుడు వచ్చి ఇంకా దాన్ని గాలి చెక్ చేస్తే టైర్ పైనుంచి గాలి సౌండ్ వస్తుంది సుయ్యమని. సరే ఇంకా దాన్ని వాటర్తో చెక్ చేసిన తర్వాత పంచర్ వేసాడు దాన్ని. ట్యూబ్లెస్ టైర్ దింపుతాడు కదా, అది వాళ్ళ దగ్గర ఉంటాయి కదా పనిముట్లు, దాంతో పంచర్ అయితే వేసాడు. ఆయన నూట యాభై రూపాయలు తీసుకున్నాడు. మరి ఇప్పుడు ఇతనికి నేను వెళ్ళిపోతే అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతేనేమో మళ్ళీ వీలు పెట్టలేదు. అక్కడి నుంచి అప్పటికి దగ్గర దగ్గర పావుదుకు పదకొండు అయిపోయింది ఆ పంచర్ వేయించుకుని బయటకు వచ్చేసరికి. ఇంకా ఎలాగన్నా కొద్దిగా వస్తావన్నా అంటే భలేవాడి తమ్ముడు పద వస్తాను పద అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ గుణదల నాలుగు నాలుగు రోడ్ల సెంటర్ దగ్గరికి వచ్చి ఆ టైరు బిగించుకొని బిగించుకున్న తర్వాత అన్న నిజంగా దేవుడిలాగా వచ్చావన్నా నాకు అసలుకి, లేకపోతే నా పరిస్థితి ఏంటో నాకు అసలుకి, నేను ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను నేను అసలుకి. ఎలాగెళ్ళాలి ఇక్కడి నుంచి, స్టెప్నీ లేదు. మెయిన్ మనోడి దగ్గర మైనస్ ఏంటంటే స్టెప్నీ లేదు. ఆటో తోలే ప్రతి ఒక్క డ్రైవర్లు కూడా స్టెప్నీ అనేది ఆటోకి మన గుండెకాయ లాంటిది. ఆటోకి స్టెప్నీ స్టెప్నీ లేకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు ఇక సమయానికి నేను నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు రాబట్టి సరిపోతుంది. ఒకవేళ లేకపోతే పరిస్థితి ఏంటి, ఆ రోజంతా నైట్ అంతా అక్కడ ఆటోలో పడుకోవాల్సిందే కదా. లేకపోతే ఎవరైనా వాళ్ళ ఊరు నుంచి గుంటూరు నుంచి ఎవరైనా స్టెప్నీ తీసుకొని రావాలి. అంత రిస్క్ ఎందుకు తీసుకునేది? అన్ని రోజులు మనకి హెల్ప్ జరిగి జరిగిద్దని మనం ధీమాగా ఉండకూడదు. ఏది గాల్లో దీపం పెట్టి నువ్వే కాపాడు దేవుడా అంటే కాపాడతాడా? కాపాడలేడు కదా మన దగ్గర. సో అందుకని మన దగ్గర అన్ని పనిముట్లు అనేది రెంచీలు, ఇంకా స్టెఫినీ, ఇంకా బండి కండిషన్లు, ఫీజులు, ఆటోలో నాలుగైదు ఫీజులు ఉంటాయి, ఆ ఫీజులు కూడా స్పేర్ ఉంచుకోవాలి. క్లచ్ వైర్ కూడా చిన్న చిన్న మేజర్ రిపేర్లు అవి మనమే చేసుకోవాలి, ప్రతిదీ మెకానిక్ దగ్గర దాకా దాకా వెళ్ళకుండా. ఓకే, కొత్తగా ఆటో ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నేను చెప్పినవి అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకొని తిరగండి. అన్ని రోజులు మనమే కాదు, రోడ్డు మీదకి వస్తే ఎలాంటి సిచ్యువేషన్ జరుగుతాయో చెప్పలేము. ఇదిగో ఇది రాత్రి జరిగిన సంఘటనే ఒకటి ఒకటి ఒక ఉదాహరణ. సరే, మనోడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, అన్న నువ్వు చాలా జెన్యున్గా ఉన్నావు అన్న, అసలుకి ఈ రోజుల్లో కూడా ఇంత జెన్యున్గా ఉండేవాళ్ళు ఉన్నారని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thanks చెప్పి వెళ్ళిపోయాడు. ఫోన్ నెంబర్ తీసుకొని నెక్స్ట్ టైం విజయవాడ వచ్చినప్పుడు కలుస్తానన్నా, నేను నీకు నిన్ను కలుస్తానన్నా అని చెప్పేసి వెళ్ళిపోయాడు. నాకు కూడా హెల్ప్ చేసినందుకు, ఒక గంట పోతే పోయింది టైం గురించి కాదు కానీ ఒక డ్రైవర్కి హెల్ప్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా చాలా సంతృప్తిని అయితే ఇచ్చింది. ఇలాగే ఇంకా అనేక మంది డ్రైవర్లకి నేను హెల్ప్ చేయాలని, అలాగే నాలాగే మీరు కూడా సాటి డ్రైవర్కి వెళ్తూ ఉంటే మనకెందుకులే అని పట్టించుకోకుండా మీరు కూడా కాస్త హెల్ప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు డ్రైవర్కి డ్రైవరే హెల్ప్ చేసుకోకపోతే ఇంకెవరు వచ్చి చేస్తారు ఫ్రెండ్స్. మనం చేసే సాయం ఎక్కడికి పోదు, మనకి తిరిగి వస్తుంది. రుణం రూపంలోనో మనకి దేవుడు చూపిస్తాడు దారి. మనకెందుకులని మనం వెళ్ళిపోయామనుకో, రేపటి రోజున నీకు వస్తే నీకు ఎవరు సాయం చేయరు. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదన్నా ఆపదలో ఉన్న డ్రైవర్లకి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదుకొని అందరికీ హెల్ప్ చేస్తారని కోరుకుంటూ, మనం అందరం ఇలాగే కలిసి మెలిసి ఇలాగే ఒకరికొకరు సపోర్ట్గా చేసుకుంటూ ముందుకు సాగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఓకే, అందరికీ thank you so much.